హీరోయిన్ మీనా గారు ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. టాలీవుడ్లో ఒక అప్పట్లో ఒక వెలుగు వెలిగింది మీనా గారు. అయితే తను పెళ్లి చేసుకొని తన కూతురుతో భర్తతో హ్యాపీ లైఫ్ని గడుపుతున్న టైంలో తన భర్త అకస్మాత్తుగా మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. హీరోయిన్ మీనా తాజాగా ఓ పోస్ట్ అయితే చేశారు. అందులో తన భర్త గురించి ప్రస్తావించారు. అవయవదానం వల్ల కలిగే మేలు, కలిగే సంతోషం గురించి చెప్పుకొచ్చారు. ఎవరో ఒకరు అలా ఆర్గన్ డొనేట్ చేయడం వల్ల తన భర్త కొన్నేళ్ళు జీవించారంటూ చెప్పుకొచ్చింది. అలా తను కూడా అవయవదానం చేసేందుకు ముందుకు వస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు పోస్ట్ వైరల్ అవుతుంది. మీనా గారు ఎమోషనల్ పోస్ట్ చేసింది. అందులో ఏముందంటే, మనుషుల ప్రాణాలు కాపాడడం కంటే గొప్ప పని, సాయం ఇంకొకటి ఉండదు. అలాంటి ఒకరి ప్రాణాలు కాపాడడంలో ఆర్గన్ డొనేట్ చేయడం అనేది ఎంతో గొప్ప విషయం అంటూ ఎంతో మందికి ఉపయోగపడుతుంది అంటూ చెప్పుకొచ్చింది. అది ఒక వరం. మా సాగర్ కూడా ఇలాంటి దాతలు దొరికి ఉంటే ఆయన ఇంకా కొన్నాళ్ళు బతికేవారు. నా జీవితం ఇంకోలా ఉండేది. ఒక దాత ఎనిమిది మంది ప్రాణాలు కాపాడవచ్చు. అవయవదానం చేయడం మంచిదే అంటూ తను ఒక పోస్ట్ని అయితే వైరల్ చేసింది ఇక మీనా గారు.